దానికి యయాతి, మహేంద్ర, ఎప్పుడూ మంచివాళ్లతో స్నేహం చెయ్యాలి, వారితోనే మాట్లాడాలి. ఒకరికి ఇవ్వాలేగాని మరొకరి నుండి ఏమీ తీసుకోకూడదు. అందరినీ తృప్తిగా ఉండేట్టు చూడాలి. ఎప్పుడూ ఎదుటివారికి సంతోషం కలిగించే విధంగా నిజమే మాట్లాడాలి. ఎదుటివారిమీద దయ కలిగి ఉండాలి. గర్వం, కోపం, లోభం మొదలైనవి దగ్గరకు రానివ్వకూడదు అని చెప్పాను అని అన్నాడు. దానికి ఇంద్రుడు సంతోషించాడు. కాని యయాతిని పరీక్షించదలచి, యయాతి మహారాజా, నువ్వు ఏమి తపస్సు చేశావో స్వర్గలోక భోగాలు అనుభవిస్తున్నావు. నీ తపస్సు చాలా గొప్పది అని అన్నాడు. అప్పుడు యయాతిలో కొంచెం గర్వం తలెత్తింది. ఇంద్రుడులాంటివాడు తనను పొగుడుతున్నాడు కదా అని గర్వంగా తలచాడు. అవును మహేంద్ర, ఈ లోకంలో మానవులు కాని, దేవతలు కాని, మహామునులు కాని చేసిన ఏ తపస్సు అయినా నేను చేసిన తపస్సుకు సమానం కావు అని గర్వంగా పలికాడు. అప్పుడు ఇంద్రుడు అతనిని చూచి, యయాతి, నీలో గర్వమింకా నశించలేదు. ఈ మాటతో నీ పుణ్యం హరించిపోయింది. నువ్వు స్వర్గలోకంలో ఉండటానికి అర్హుడవు కావు. మానవలోకానికి వెళ్ళు అని చెప్పాడు. దానికి యయాతి, మహేంద్ర, నేను మానవలోకానికి వెళ్ళలేను, నక్షత్రలోకానికి వెళ్తాను అని అన్నాడు. దానికి ఇంద్రుడు సమ్మతించాడు. యయాతి నక్షత్రలోకానికి వెళ్ళాడు. అక్కడ యయాతి కూతురు, కొడుకులు, మనుమలు, అష్టకుడు మొదలైనవారు ఉన్నారు. వారు యయాతిని కలుసుకున్నారు. మీరు ఎవరు, ఇక్కడకు ఎందుకు వచ్చారు అని అడిగారు. దానికి యయాతి, నేను నహుషుడి కుమారుడను, యయాతి మహారాజును. నేను చేసిన పుణ్యఫలం వలన బ్రహ్మలోకము, దేవలోకము దర్శించి ఇప్పుడు ఇక్కడకు వచ్చాను అని అన్నాడు. అప్పుడు అష్టకుడు మొదలైన వారు అతనిని తమ తల్లికి తండ్రిగా గుర్తించారు. అతని నుండి జీవుల పిండోత్పత్తి మిగిలిన విషయాలు తెలుసుకోవాలనుకున్నారు. వారికి యయాతి ఇలా చెప్పసాగాడు. యయాతి కూతురు, కొడుకులు, మనుమలకు ఈ విధంగా చెపుతున్నాడు. అన్ని జీవులయందు దయకలిగి ఉండటం, ఎప్పుడూ నిజం పలకటం, వీటిని మించి ధర్మం మరొకటి లేదు. ఇతరులను బాధించటం అధర్మం. ఇతరుల తీసుకోకుండా తమకు ఉన్నదాన్ని దానం చేస్తూ ఉండేవాళ్లు మంచివాళ్లు. గర్వంతోనూ ఆడంబరంతోనూ చేసే పనులు, యజ్ఞాలు, యాగాలు మంచివి కావు అని చెప్పాడు యయాతి. తరువాత అష్టకుడు మొదలైన వారు యయాతితో, యయాతి మహారాజా, మేము ఇక్కడే ఉండవలనా, మాకు పుణ్యలోకాలు లేవా అని అడిగారు. దానికి యయాతి, మీకు తప్పకుండా పుణ్యలోకాలు ఉన్నాయి అన్నాడు. యయాతి మనుమలు పుణ్యం చేసుకున్నారు కాబట్టి పుణ్యలోకాలకు వెళ్లారు. వారితో కూడా ఉన్న యయాతికి వారి సాంగత్యము వలన పుణ్యలోకాలు లభించాయి. అందరూ కలిసి పుణ్యలోకాలకు వెళ్లారు. మహాభారతము ఆదిపర్వము తృతీయాశ్వాసము సమాప్తము.